ఎవరి దగ్గర నిలబడవచ్చు, ఎవరితోనైనా మాట్లాడవచ్చు. ఆ ధైర్యం, ఆ గట్స్ ఎవరిస్తారు మనకి? చెప్పండి, ఎవరిస్తారు? యేసయ్యే. ప్రభు మనకిస్తారు. మనం భయపడే పని లేదు. చెప్పాల్సింది ఏంటో రూఢిగా చెప్పడమే. భయం లేకుండా, దిగులు లేకుండా దేని గురించి అయినా మనం చెప్పడం, యేసయ్య గురించి చెప్పడం ఎంతో గొప్ప భాగ్యం మనకు. అంతే కదా, ఆయన ప్రేమను ప్రకటించటం ఎంతో గొప్ప భాగ్యం మనకు. కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట మూడులో చెప్పిన మాట ఏంటంటే, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. ఎట్లా ఉన్నాయంట చెప్పండి? తేనె కంటే తీపిగా ఉన్నవి. మరి చదువుతున్నారా వాక్యాన్ని? విన్నారా వాక్యం ప్రతిరోజు? ఇంటి దగ్గర బైబిల్ తెరుస్తున్నారా? ఏమ్మా, ఇంటి దగ్గర బైబిల్ తెరుస్తున్నారా? భక్తుడు అంటున్నాడు, అయ్యా తేనె పట్టు తీసుకొచ్చి పక్కన పెట్టినా దాన్ని తిన్ను, దానికంటే తీపి నీ వాక్యం. తేనె తేనె కంటే కూడా నా జిహ్వ కంటే నా నోటికి, నా నాలుకకు ఎంతో తీపి, ఎంతో మధురమయ్యా నీ వాక్యం. మరి చదువుతున్నావా ప్రతిరోజు క్రమం తప్పకుండా వాక్యాన్ని? వాక్యాన్ని మనం చదివితేనంట ఆ వాక్యము ఎంత గొప్పదో భక్తుడు తెలియజేస్తున్నాడు. హెబ్రీ నాలుగవ అధ్యాయం పన్నెండు వచనంలో రాయబడిన మాట చదువుతున్న జాగ్రత్తగా ఆలకించండి. ఆ వాక్యం మనం ప్రతిరోజు మననం చేస్తూ, చదువుతూ, ధ్యానం చేస్తూ ఉంటే ఆ వాక్యం అంటే, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనదై సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా నుండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూర్చు హృదయముల యొక్క తలంపులను ఆలోచనను శోధించుచున్నది. దొరికిందమ్మా, ఇంకా తీస్తానే ఉన్నారు అన్న. వినండి వాక్యం, వినండి, జాగ్రత్తగా ఆలకించండి. వాక్యం అంట మనం చదివితేనంట మన హృదయంలోకి వెళ్ళొద్దంట. ఎక్కడికి వెళ్ళొద్ది? వాక్యం ధ్యానిస్తుంటే ఆ వాక్యం మన హృదయంలోకి వెళ్ళిపోతూ నర నరాల్లోకి వెళ్ళిపోతుంది, ఎముకల్లోకి వెళ్ళిపోతుంది, లోనకు వెళ్ళిపోయి ఏం చేస్తుందనంట? మన తలంపులను ఆలోచనలను శోధిస్తుంది. ఏం చేస్తుంది దేవుని వాక్యం? ఏం చేస్తుందనంట? ఆలోచనలను, మన తలంపులను శోధిస్తుంది. అంటే అర్థం ఏంటి? ఏంటమ్మా దాని అర్థం ఏంటి చెప్పండి? ఎవరో నీ నీ నీకు వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడుతున్నారు, భయంకరమైన బూతులు మాట్లాడుతున్నారు, నీ మీద నిందలు వేస్తున్నారు, సాధారణంగా మన మనసు ఉప్పు కారం తిన్న బాడీ కాబట్టి రోసం వచ్చేసి అని చెప్పేసి గొడవకి వెళ్తాం. అవును కదా, గొడవకి వెళ్తాం. వాళ్ళు పది మాటలు మాట్లాడితే నువ్వు ఇరవై మాటలు మాట్లాడతావు నీ స్వభావాన్ని బట్టి. వాళ్ళు రెండు బూతులు మాట్లాడితే నువ్వు ఇరవై బూతులు మాట్లాడతావు స్వభావాన్ని బట్టి. అయితే యేసయ్య వాక్యం నీలో ఉన్నప్పుడు నువ్వేం చేస్తావంటే you are controlling your organs. నీవు కంట్రోల్ చేసుకుంటావు. ఏ బూతులు మాట్లాడము, వాక్యం ధ్యానించానుగా, వాళ్ళు ఎన్ని అనుకోని ఎన్నైనా అనుకోని గాక. శోధించటం అర్థం ఏంటంటే దేవుని వాక్యం నిన్ను ఏం చేస్తుంది? తప్పు మాట్లాడకుండా, అబద్ధం చెప్పకుండా, చెడుగా చూడకుండా, చెడ్డవాటి వైపు నీ మనసు వెళ్లకుండా ఏం చేస్తుందంటే నిన్ను కంట్రోల్ చేస్తుంది దేవుని వాక్యం. దాని అర్థం అదే, మూలుగులను లేకపోతే నీ ఎముకలను నీ హృదయమును శోధిస్తుంది. తలంపులను శోధించడం అంటే నిన్ను కంట్రోల్ చేస్తుంది. దేవుని వాక్యం గనక నువ్వు ధ్యానించకపోతే అమ్మా, దేవుని వాక్యం గనక నువ్వు ధ్యానించకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు? ముందడుగేస్తావు. దేనికి? ఫైటింగ్ చేయటానికి. అర్థమవుతుందా మీకు? ఏం చేస్తావమ్మా? ఫైటింగ్ చేయటానికి ఏం చేస్తావు? పరుగో పరుగుంటికి వెళ్తావు. అదే దేవుని వాక్యం గనక మనలో ఉంటే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఆపుతాడు. ఆపుతాడు. అమ్మా నువ్వు కొంచెం కంట్రోల్ చేసుకో, నువ్వాగు, నేను చూసుకుంటాను అంటాడు ప్రభు. ఏమంటాడు ప్రభు చెప్పండి? నువ్వాగు, నేను చూసుకుంటా. యుద్ధము ఎవరిది? యెహోవాది. నీ పక్షమున వ్యాజ్యమాడు నీ దేవుడని యెహోవాయే. నీ పక్షమున పోరాడువాడు ఎవరు చెప్పండి? యెహోవాయే. నువ్వు కాస్త శాంతించమ్మా, నేను చూసుకుంటా అంటే నీకు వ్యతిరేకంగా ఎవరైతే బూతులు మాట్లాడారో, నీకు వ్యతిరేకంగా ఎవరైతే అబద్ధ సాక్ష్యాలు పలికారో, ఇష్టానుసారం తిట్టారో, వారి నోరు పనికిరాదు. ఇంకా వారి నోరు పనికిరాదు. కొంతకాలమే దేవుడు చూస్తే, దేవుడు తలచుకుంటే, దేవుడు కలుగు చేసుకుంటే వారి జీవితాల్లో ఆశీర్వాదం ఉండదు. అంతే కదా. అందుకని మనము దేవుని బిడ్డలం గనుక కాస్త కూల్ గా ఉండాలి. చెప్పండి, ఎట్లా ఉండాలి? ఎట్లా ఉండాలమ్మా? కూల్, నెమ్మదిగా. బీ కూల్, నెమ్మదిగా ఉండాలి మనం. అంతేగాని ఇష్టానుసారంగా మనం అన్యులులాగా, దేవుని ఎరగని వారిలాగా ముందుకెళ్ళకూడదు. వెళ్ళిపోయి ఏ నాకు నోరుంది, నాకు వచ్చు మాటలు, నీకుననుకున్నావా అని చెప్పేసి వారి మీద గట్టి గట్టిగా అరవకూడదు, పోరాటం చేయకూడదు. మన తెలివంతా మన జ్ఞానమంతా వాడకూడదు అక్కడ.
అంతే కదా. అట్లా వాడితే ఏం జరిగింది? ఏం జరిగింది? ప్రభు నామం దూషింపబడుతుంది, అంతే కదా. దేవు మనం బాప్తిసం తీసుకుంది, రక్షణ పొందింది, ఉపవాసాలు చేసేది దేవుని నామానికి మహిమ తీసుకురావడాక దూషింపబడటానిక? చెప్పండి. మహిమ తీసుకురావాలి నోటి ద్వారా. మా అక్కడ మార్కెట్ పెట్టకండి మధ్యలో. మన మాటల ద్వారా, మన పనుల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన నడక ద్వారా, మన పడక ద్వారా, అన్నిటి ద్వారా దేవునికి మహిమ తీసుకురావాలి. మనం తీసుకురావాలా వద్దా? ఇష్టానుసారంగా ఉండాలా? ప్రభు మార్గం విడిచిపెట్టేద్దామా కోపం వచ్చినప్పుడల్లా? కోపము దేవుని నీతిని నెరవేరుస్తుందా? కోపము దేవుని నీతిని నెరవేరుస్తుందా? నెరవేర్చదు. కోపపడిన వాడు దేవునికి విరుద్ధంగా పోరాడుతున్నాడని మనం గ్రహించాలి. కోపము రానే రాకూడదు. ఎందుకు కోపం రావాలి తెలుసా? ఎందుకు కోపం రావాలి మనకు తెలుసా? అయ్యో, దేవుని మార్గాలను నడవట్లేదే, ప్రభు స్వరం నేను వినట్లేదే, అందుకోసం మనం రోషపడాలి, అందుకోసం మనం బాధపడాలి. ఆ కోపం మనలో ఉండాలి. ప్రభు అందరితో మాట్లాడతాడే, నాతో ఎందుకు మాట్లాడట్లేదు, ప్రభు మార్గాల్లో నేను ఎందుకు ఉండలేదు అని చెప్పేసి మనము రోషపడి దేవుని మార్గాల్లో వెళ్ళాలి. గాని పక్కన వాళ్ళ మీద, పక్కింటి వాళ్ళ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద, పక్క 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 చీనోళ్ళ మీద మన గొడవలకి వెళ్ళకూడదు, ఇష్టానుసారంగా ఉండకూడదు. దేవుని వాక్యం ప్రకారం మనం జీవించాలి. ఎట్లా జీవించాలి?
దేవుని వాక్యం ప్రకారం.
అది ఆ వాక్యం మన జిహ్వకు, మన నాలుకకు ఎంతో మధురంగా ఉండాలి. దేవుని వాక్యం మనలో ఉంటే అపవాది కుయుక్తులు మనకు అర్థమవుతాయి. అపవాది యొక్క తంత్రాలు, వాడి ప్లాన్స్, వాడి ఆలోచనలు మనకు అర్థమవుతాయి. లేకపోతే వాడి ప్లాన్ లో మనం ఉంటాం, మన ప్లాన్ లో మనం ఉంటాం. ఫ్రెండ్ ఏమంటాడు, రే సినిమాకు పోదానాడు, బ్రహ్మాండం రామ్ చరణ్ సినిమా వచ్చింది, టింగ్ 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 ఎగురుతున్నాడు వాడు. వాడుతూ మనం కూడా పోదాం, మనం చూద్దాం అంటే బలహీనత ఉందనుకో మనలో, వాడు అంటంగానే మనం ఏం చేస్తాం? ఆశించిన ఆశాభంగం లాగా దొరికిన ఛాన్స్, లక్కీ ఛాన్స్, కాలేజ్ అవసరం లేదు, పాటలు అవసరం లేదు, ఎగ్జామ్స్ అవసరం అవసరం లేదు నడు అని చెప్పి తక్కని దొరుకుతుంది సినిమా హాల్లో. అవునా కదా? అదే దేవుని వాక్యం ఉందనుకో, మనసులో హృదయంలో దేవుని వాక్యం ఉందనుకో, ఏమంటాం? ఏమంటాం? ఒరే సినిమాలు చూడకూడదురా. ఏమంటాం చెప్పండి? సినిమాలు సరే వాడితో చెప్పకపోయినా చెప్పడానికి ఇంకొక ఇంకొక ఆలోచన వచ్చేస్తుంది. అరే ఎగ్జామ్స్ కదరా, చదువుకోవాలి కదా, అమ్మో నేను చదువుకోవాలి. మనసులో ఏముంటది?
దేవుని వాక్యం ఉంటది కాబట్టి అమ్మో దేవుని వాక్యం మీద భయపడి సినిమాలకు వెళితే ఇబ్బంది అని చెప్పేసి రే చదువుకోవాలరా అని ఆ బంకుతో ఏం చేస్తాడు, చక్కగా కాలేజీకి వెళ్ళిపోతారు. అంతేగా మేము చూస్తూ ఉంటామమ్మా, కాలేజీకి కాలేజీలో ఒక రూములో అరవై మంది ఉంటే అరవై మంది రారు, నలభై మంది కనపడతారు. ఇంటికి ఫోన్ చేసేమనుకో ఏమంటారు తెలుసా, మా అబ్బాయిని పంపించామండి అంటారు పేరెంట్స్. వీడు కాలేజీలో ఉండడు, అటెండెన్స్ చేస్తాం, హాజరేస్తాం, ఆప్షన్ పడుద్ది. ఇంటికి ఫోన్ చేస్తే వాళ్ళేం పంపించారంటే వీడు కాలేజీలో ఉండు. ఏడకు పోయాడు అంటే సినిమా పోయాడు, పార్క్ లో ఉన్నాడు, బస్ స్టాండ్ లో తిరుగుతున్నాడు, రోడ్లో తిరుగుతున్నాడు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తో అటు ఇటు అటు ఇటు పోతున్నాడు. చూడండి, వాడు గనక ఎగ్జామ్స్ రాస్తే, పరీక్షలు రాస్తే పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా? చెప్పాలి త్వరగా. పాస్ అవుతాడా? ఫెయిల్ అవుతాడు. చదవనోడు ఏమవుతాడమ్మా? చదవకపోతే ఆ కాలేజీకి వస్తే, స్కూల్కి వస్తే, పాఠాలు నేను నేర్చుకుంటే, అన్ని విషయాలు చక్కగా నేర్చుకుంటే చక్కగా పాస్ అవుతాడు.